16వ శ్లోకము. నాత్యశ్నతస్తు యోగోస్తి నచైకాంతమనశ్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. ఇప్పుడు ఇందులో ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఎవరైతే యోగాభ్యాసం చేస్తున్నారో ధ్యానయోగం చాప్టర్లో చెప్తున్నారు కాబట్టి ధ్యానయోగి గురించి మాట్లాడుతున్నారు. కానీ నిష్కామ కర్మయోగి అయినా జ్ఞానయోగి అయినా ఎవరన్నా కానీ నిద్ర, ఆహారం ఈ రెండు విషయాల్లో చాలా పర్టికులర్గా ఉండాలి, అంటే డిసిప్లిన్డ్గా ఉండాలన్నమాట. దీనికి మరీ ఎక్కువ నిద్రపోకూడదు, అలాగని నిద్ర తక్కువగాను ఉండకూడదు. అలాగే సమయానికి ఆహారం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి, అంటే శరీర నిర్వహణకు మాత్రమే తీసుకోవాలన్నమాట. అలాగే మరీ ఎక్కువగా కూడా భుజించకూడదు, మరీ తక్కువగా కూడా భుజించకూడదు. ఈ నిద్ర ఆహారం విషయంలో క్రమశిక్షణ బాగా అవసరం అన్నమాట. అలాగే సమయం కూడా పాటించాలి. ఎంత నిద్రపోవాలో అంతే పోవాలి. ఎక్కువైనా తక్కువైనా యోగానికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్తున్నారు. యోగాభ్యాసము చెడిపోతుంది. 17వ శ్లోకము. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అలాగే ఎవరైతే ఈ ఆహార విహారాలంటే బయట ప్రపంచంతో సంఘం పెట్టుకోవడము, బయట తిరగడం ఇవన్నీ ఉంటాయి కదా, విహారం, అలాగే తిరుగుతూ ఉంటారు కదా బయటన లోకంతో కూడా ఉద్యోగానికి విహారానికి ఇవన్నీ చేయాల్సి ఉంటుంది, బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా యుక్తంగా పెట్టుకోవాలి, అంటే నియమితంగా పెట్టుకోవాలి, ఎంత అవసరమో అంతే. అలాగే ఆహారం కూడా ఎంత అవసరమో, శరీర నిర్వహణకి ఎంత అవసరమో అంతే. అలాగే ఎంత మాట్లాడాలో అంత, ఎంత ప్రవర్తించాలో అంత అన్నమాట. అలాగే ఎంత నిద్రపోవాలో అంతే. ఇవన్నీ కూడా సమంగా చెయ్యాలి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మన ధ్యానానికి ఉపయోగపడేటట్టు. అలాగే మనకి మన స్థితిని బట్టి మన అవసరాన్ని బట్టి ఎవరికి వాళ్ళు చూసుకొని యుక్తంగా చేయాలన్నమాట. ఇలా చేసి ఈ నిబంధనలన్నిటినీ పాటిస్తూ ధ్యాన యోగాభ్యాసం చేస్తే అప్పుడు ఆ యోగం కుదురుతుందంటే కరెక్ట్గా ధ్యానం కుదురుతుంది మనకి. మనసుకు కూడా ఏ రకమైన దుఃఖాలు అంటవు, ఆ ఆనందమే కలుగుతుందన్నమాట. 18వ శ్లోకము. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. పై విధంగా మనం ధ్యానయోగము, ధ్యానం ద్వారా జ్ఞానం సంపాదించడం, మళ్ళీ జ్ఞానాన్ని ఉపయోగించి తత్వచింతన చేస్తూ ధ్యానము, ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ కోరికలన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అతని మనసు అతని అదుపులోకి వస్తుంది చాలా ఎక్కువగా. ఈ విధంగా జీవుడి యొక్క యథార్థ స్వరూపం ఏమిటి? ఆత్మ చైతన్యం అనుకున్నాం కదా. ఆ ఆత్మ చైతన్యంలో మనసు లగ్నమవుతుంది. ఎప్పుడైతే కోరికలు పోయాయో, ఆలోచనలు గతించాయో, ఈ చిత్తశుద్ధి జరుగుతుంది. చిత్తశుద్ధి జరిగినప్పుడు ఆత్మ చైతన్యము ప్రస్ఫుటంగా రిఫ్లెక్ట్ అవుతూ కనిపిస్తుంది అనమాట. ఆ అనుభవంలోకి వస్తుంది ఆ యోగికి. అలాగే అక్కడి నుంచి ఆత్మానుభవం కలిగిన తర్వాత అపరిమితమైన ఆనందం కలుగుతుంది, ఇంకా పరమాత్మ అనుభూతి కలుగుతుంది. వీటి నుంచి ఇంకా చిత్తాన్ని పక్కకి మళ్ళించుదామన్నా మళ్ళబడదనమాట. అంటే అత్యంతమైన ఆ స్థితిని చేరుకున్న యోగికి ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగిపోవడం అన్నది ఉండదు. ఇలా ఆత్మలో లీనమైపోయి సమాధిలోకి వెళ్ళగలిగే వాళ్ళే వెళ్ళగలిగితేనే యోగ సిద్ధి కలిగినట్టు, అతను యోగారూఢుడు అయినట్టు అన్నమాట. 19వ శ్లోకము. యథా దీపో నివాతస్థః నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. ఇప్పుడు మనము యోగ సిద్ధి కలిగిన వాళ్ళకి మనసు పరమాత్మలోనూ ఆత్మచైతన్యంలోనూ లీనమై ఉంటుంది కదా. అలాంటి మనసుట ఎంత నిశ్చలంగా ఉంటుందంటే, గాలి లేని గదిలో దీపాన్ని వెలిగించామనుకోండి, అది ఎంత నిశ్చలంగా ఉంటుంది, అలా ఈ మనసు కూడా అంత నిశ్చలంగా ఉంటుంది. అంటే దీపము చిన్నపాటి గాలి వేసినా అటు ఇటు వెళ్ళిపోతుంది కదా, అలా మనసు కూడా ఎంతో చంచలమైనది. కానీ ఆ యోగాన్ని, యోగ సిద్ధి కలిగిన యోగికి ఆత్మ చైతన్యంలో మనసు ఎంత స్థిరంగా ఉండిపోతుందంటే గాలి లేని గదిలో ఉన్న దీపం అంతటా. అలాగే ఎప్పుడు కూడా తత్వవేత్తలు ఈ ఉపమానాన్నే చెప్తూ ఉంటారట. అలాగే ఈ యోగ సాధకుడు ఏం చేయాలి, సాధన చేసే వాళ్ళు ఏం చేయాలి, మనం ఆ స్థితిని అచీవ్ చేసామా లేదా, ఎంతవరకు జరిగింది అన్నది పరిశీలించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. అలాగే మనసు చంచలంగా అటు ఇటు కదులుతున్నప్పుడు మళ్ళీ గమనంలోకి తెచ్చుకొని మళ్ళీ వెనక్కి తెచ్చుకొని ధ్యానంలో కూర్చోవాలన్నమాట. ఆ తత్వచింతన, నామస్మరణ అన్నీ చేస్తూ ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి ఇంకా ఏ ఆలోచనలు లేకుండా చేసేయాలి. అదే చిత్తశుద్ధి జరిగిన యోగారూఢ స్థితి అన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.